నమస్తే, ఎస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని ద్వారంపూడి నాగిరెడ్డి నూట ముప్పై division Congress party general secretary పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. V nine multi car garage management Subhash Nagar division అధ్యక్షులు దేవగారి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. కార్యక్రమంలో తోటి మిత్రులు, కమిటీ సభ్యులు, బంధుమిత్రులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మంచి ఉన్నత స్థాయికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో పలు కాలనీ వాసులు సందర్భంగా తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళు ఆయన మెయిన్. అన్నా అన్నా అన్న ఒక సెకండ్. అన్నా ఇటు చూడండి ఒకసారి.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
అన్న ఒకసారి జరగండి అన్న. షాడో. అన్న ఇటు- అన్న ఇటు చూడండి అందరూ. ఆఫీస్కి వెళ్ళాలి, నైట్ లేట్ అయిపోద్ది నాకు. ఎక్కడికి పోవాలి బండి? నన్ను ఎక్కడ చేరిపోతుందిరా అయ్యా. చేసుకోవద్దు అని ఉండవు. అన్నయ్య చూడండి ఒకసారి అందరూ. పార్టీ సార్, క్వాలిటీ తగ్గిపోయింది. చూడండి ఒకసారి.
ఓకే, ఎందుకు వెళ్ళకండి అన్న. అయిపోతుంది, చేతి మీరు అటేసుకోండి. ఇటు చూడండి అందరు ఒకసారి. వన్ సెకండ్ అంకుల్, మీరు ఒక్కసారి ఇటు జరపండి. కా సార్ కా లేకపోతే ఎవరికి చేతిలో ఒకసారి ఆగండి. ఆయన ఉన్నాడా లేదా? అన్న ఒకసారి చూడండి. బ్యాటరీ లో. ఫోటో చూసాక చెప్పాను నేను. ఫోటో ఒకటే పీస్ చూడండి ఒకసారి. సరే ఇక్కడ గట్టిగా అన్న.
జనరల్ సెక్రటరీ ద్వారంపూడి నాగిరెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేమందరం, మా అన్నలు, తమ్ముళ్ళు అందరూ, సుభాష్ నగర్ కార్యకర్తలు అందరూ వచ్చి ద్వారంపూడి నాగిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈరోజు యాభైవ బర్త్డే యాభై ఐదవ బర్త్డే చేసుకుంటున్న సందర్భంగా ప్రజలందరూ, సుభాష్ నగర్ డివిజన్ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులందరూ ద్వారంపూడి నాగిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపారు. వారికి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి, ఇంకా మరెన్నో పదవులు అధిగమించాలని కోరుకుంటూ నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభాకాంక్షలు.
నా బర్త్డే సందర్భంగా పెద్ద ఎత్తున తరలి వచ్చిన బంధుమిత్రులకు, అభిమానులకు, స్నేహితులకు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సోషల్ మీడియా నుంచి ఫేస్బుక్, ట్విట్టర్ అండ్ వాట్సాప్ ద్వారా మెసేజ్ తెలియజేసిన అభిమానులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది నేను బర్త్డే చేసుకోవడం. బంధుమిత్రులు బంధుమిత్రులు ఫ్రెండ్స్ మధ్య, అభిమా- అభిమానుల మధ్య చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you. కృతజ్ఞతలు తెలియజేసుకున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
One thirty division Subhash Nagar general secretary అయినటువంటి మా ద్వారంపూడి నాగిరెడ్డి గారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా మరి ఈరోజు పైప్ లైన్ రోడ్లో, సుభాష్ నగర్ పైప్ లైన్ రోడ్లో మరి ఆయన సొంత గ్యారేజీలో ఈరోజు పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా సుభాష్ నగర్ నుంచి నలువైపుల నుంచి మరి పెద్ద ఎత్తున కార్య కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి వచ్చి నాగిరెడ్డి అన్న జన్మదినం చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. మరి నాగిరెడ్డి గారు ప్రతి సంవత్సరం ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు మరి అత్యంత ఇంకా ఎక్కువ చాలా జనాలు మరి ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా ఇంకా ఎన్నో పదవులు పొందాలని చెప్పేసి కోరుకుంటూ మరి మరొకసారి ఆయనకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కుత్బుల్లాపూర్ మండల్ కుత్బుల్లాపూర్ మండల్లో one thirty division Subhash Nagar division general secretary అయినటువంటి నాగిరెడ్డి సాబు బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చి అన్నగారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలి తెలియజేస్తూ మేమందరము పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటూ కేక్ కట్ చేయించడం జరిగింది. ఒక విషయం నాగిరెడ్డి సాబు గురించి ఒక విషయం చెప్ప చెప్పాలనుకుంటున్నా. నేను చాలా రోజుల నుంచి అన్నగారిని చూస్తున్నా. నేను ఎవరికైనా ఏ ఆపద ఉన్నా, ఏదైనా అవసరం ఉన్నా ఆయన తోచిన కాడికి హెల్ప్ చేస్తూ పబ్లిక్ మొన్ననే ఒక స్కూల్ విషయంలో కూడా చిన్నపిల్లలకు ఒకటి లేదు అని చెప్పేసి అంటే ఓ బాత్రూమ్ కట్టి చేయడం అని చెప్పేసి అని చాలా గొప్ప విషయం. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి ఆయన తరఫున మేమందరం పబ్లిక్ కోరుకుంటున్నాము. అట్లాగే ఆయన ముందు ముందు మంచి మంచి పదవులు రావాలని చెప్పేసి అని కోరుకుంటూ కుత్బుల్లాపూర్ మండల్లో వన్ థర్టీ డివిజన్లో సుభాష్ నగర్లో ఉన్న పబ్లిక్ ఏదైనా అవసరం ఉన్న ఆయన ఆదుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాగిరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.